సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నేటి నుంచి శ్రీకారం చుడుతుంది. ఏడాది పాలనలో సాధించిన విజయాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు పార్టీ సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి కాంతి జాయిన్ అవుతున్నారు. కాంతి, చూస్తున్నాం సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో ప్రజల వద్దకు ప్రభుత్వాధినేతలు, అదేవిధంగా పార్టీ కార్యకర్తలు, శ్రేణులు కూడా వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ కార్యక్రమానికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
యా వంశీ, ఈ రోజు నుంచి సుపరిపాలనలో తొలి అడుగు పేరిట కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా సంక్షేమ పథకాల అమలు, అలాగే ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కల్పనకి సంబంధించినటువంటి అంశం పైన ఈ రోజు ప్రతి నుంచి కూడా నెల రోజుల పాటు ప్రతి కుటుంబానికి కూడా వెళ్ళి ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు, ప్రస్తుతం రాష్ట్ర పరిస్థితి ఏమిటి, ఏదైతే సంక్షేమ పథకాల అమలుకు ఇప్పటి వరకు ఎందుకు సమయం తీసుకుంది అనే అంశాలకి సంబంధించినటువంటి విషయాలను ప్రజలకు వివరిస్తూనే వారికి ఇంకేం కావాలి అనే అంశాలపైన, అలాగే ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో స్థానికంగా ఉన్నటువంటి సమస్యలను తెలుసుకునేందుకు అధికారులు, నాయకులు ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా తమ తమ నియోజకవర్గాలలో ఈ రోజు నుంచి నెల రోజుల పాటు పర్యటించాలని, అలాగే ఈ ఏడాది పాలనలో ఏమేం చేశారు, ఇక వచ్చే 4 సంవత్సరాల్లో ఎటువంటి పాలనను అందించబోతున్నారు అనే అంశాలకి సంబంధించినంత వరకు కూడా పూర్తిగా ప్రజలకు వివరం అర్థమయ్యేలాగా వివరించాలని చెప్పి ఏదైతే చంద్రబాబు నాయుడు సూచించారో ఈ రోజు నుంచి నెల రోజుల పాటు ప్రజాప్రతినిధులు, నాయకులు అంతా కూడా ఏదైతే ప్రతి ఒక్క గడపకు వెళ్లి ఈ డీటెయిల్స్ అన్ని తీసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ రోజు నుంచి సుపరిపాలనలో తొలి అడుగుకు సంబంధించి ప్రజాక్షేత్రంలో ప్రజల వద్దకు ప్రతి ఒక్కరూ కూడా గెలిచిన ఎమ్మెల్యేలు, నాయకులు, అలాగే అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొబోతున్నారు. అందులో భాగంగానే ఈ రోజు సీఎం చంద్రబాబు నాయుడు సైతం కుప్పం నియోజకవర్గంలో తన పర్యటనను ఏర్పాటు చేసుకున్నారు. సీఎం తో పాటుగా ప్రతి ఒక్కరూ కూడా మంత్రుల నుంచి అందరూ కూడా తమ నియోజకవర్గాల్లో పర్యటించి ఈ నాలుగేళ్లలో అలాగే సంక్షేమ పథకాల అమలు విషయానికి వస్తే ఇక ఇప్పటి వరకు అమలు చేసినవి తీసివేస్తే మిగిలిన మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, రైతులకు సంబంధించినటువంటి ఏదైతే నిధులు విడుదల చేయాల్సి ఉందో వాటికి సంబంధించినటువంటి అన్ని అంశాలను కూడా ఎందుకు విడుదల చేయలేకపోయారు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది, అలాగే ఇప్పుడు ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలుకు వస్తోంది, అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్ ని కూడా అమలు చేస్తున్నప్పటికీ కూడా ఏదైతే ప్రతిపక్షాలు దానిని కావాలని రాద్ధాంతం చేస్తున్నాయో ప్రతి 3 నెలలకు ఒకసారి ఒక గ్యాస్ సిలిండర్ ఖచ్చితంగా ఫ్రీగా ఇస్తున్నారు, అయినప్పటికీ కూడా ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారు, ప్రజలకు ఈ విషయాలన్నీ కూడా అర్థమయ్యేలాగా వివరించేందుకు ఈ రోజు నుంచి సుపరిపాలనలో తొలి అడుగు పేరుతోటి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రజాక్షేత్రంలో ప్రజలకు వద్దకు వెళ్లి రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆ అభివృద్ధి విషయాలు, సంక్షేమ విషయాలు అన్నింటినీ కూడా ప్రజలకు అందించాలి. వారికి ఉన్నటువంటి సమస్యలను గ్రౌండ్ లెవెల్లో తెలుసుకుని సమస్యల పరిష్కారానికి అధికారులు చొరవ చూపించాలని కూడా చెప్పిన నేపథ్యంలో నేటి నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు సిద్ధమయ్యారు. ఈ రోజు నుంచి నెల రోజుల పాటు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరగబోతోంది.
క్రాంతి, చూస్తున్నాం మొత్తంగా ప్రభుత్వ యంత్రాంగం, అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్య నేతలు ప్రజల వద్దకు వెళ్లటం ఒక మంచి పరిణామమే. ప్రజల వద్ద నుంచి వచ్చే వినతులను ఇప్పుడు వీళ్ళు స్వీకరిస్తారా? స్వీకరించిన వినతులను తక్షణమే ప్రజలకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను తక్షణమే పరిష్కరించే దిశగా ఏమైనా చర్యలు తీసుకోబోతున్నారా? దానికి సంబంధించి ఏమైనా కార్యాచరణ ఉండబోతోందా?
ఖచ్చితంగా రాష్ట్రంలో ఏదైతే ఇప్పటి వరకు వీరు చేసిన అంటే ప్రభుత్వం చేసినటువంటి పనులు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను వివరించడమే కాకుండా ఆ గడపకు ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళినప్పుడు వారికి ఉన్నటువంటి సమస్యలు, కొన్ని చోట్ల ఏవైతే పెన్షన్లు అందటం లేదని, లేకపోతే వారికి ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో రేషన్ కార్డు ఇష్యూస్, ఇట్లా చాలా సమస్యలతోటి ప్రజలు వారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏవైతే సమస్యలు చెప్తారో అధికారులకు ఆ సమస్యకు సంబంధించినటువంటి ఇష్యూని ఫార్వర్డ్ చేయడంతో పాటుగా వాటి పరిష్కారానికి ఈ నెల రోజుల పాటు ఏదైతే వారి షెడ్యూల్ చేసుకున్నటువంటి ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా నెల రోజుల పాటు కవర్ చేసిన తర్వాత వారికి ఉన్నటువంటి సమస్యలను కూడా పరిష్కరించే దిశగా అధికారులతోటి వాటికి కావాల్సినటువంటి సూచనలు చేసి వారికి ఏమన్నా ఇబ్బందులు ఉన్నట్లయితే వాటన్నిటినీ కూడా సరిచేయాలని కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు నుంచి అంటే ఏవైతే సూపర్ 6 హామీలు ఇచ్చారో ఆ హామీలు అన్నింటినీ కూడా ఎప్పుడెప్పుడు ఏవేవి అమలు చేశారు అని చెప్పడంతో పాటు వారికి అందుతున్న పథకాలు కావచ్చు, అలాగే ఇంకా కూడా అంటే నెక్స్ట్ వచ్చేటువంటి పథకాలకు సంబంధించి, అలాగే వారికి ఉన్నటువంటి సమస్యలు కూడా, సమస్యల పరిష్కారానికి కోసమే ప్రజాప్రతినిధులతో పాటు అధికారులు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి ఆదేశాలు ఇచ్చిన నేపథ్యం ఉంది. ఈ నేపథ్యంలో ఈ రోజు నుంచి కూడా జరిగేటువంటి కార్యక్రమంలో వారికి ఉన్నటువంటి సమస్యలను కూడా ఖచ్చితంగా పరిష్కార దిశగా అడుగులు వేసేందుకు కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. వంశీ.